మరొక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను బిడ్డలారా. ఇప్పుడు చెప్పండి, కలిసిపోయావు, కావల్లో ఉన్నావు, ఏం జరగాలి? కలిసిపోయామని చెప్పి నీ జాగాలో నువ్వు ఉంటున్నావా? కలిసి ఏం చెయ్యాలి? గబగబా నాలుగు ముక్కలు చెప్తాను, శ్రద్ధగా బైబిల్ చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోంచి దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం. చిన్న అదివా, thank you నాన్న. యెహోషువ 6:5 అంతే, 5వ వచనం. Thank you నాన్న. యెహోషువ 6వ అధ్యాయం 5వ వచనం.
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును కనుక జనులు తమ ఎదుటికి.
10వ వచనం.
యెహోషువ మరియు యెహోషువ మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు.
దేవునికి అందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. శ్రద్ధగా నా మాటలు వినే ప్రయత్నం చేయండి. దేవుడు నీతో మాట్లాడుతున్న ఉపదేశాన్ని గట్టిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయి. నా వైపు చూస్తున్నారు, ఇంకా యెహోషువ ఆరోగ్యం ఏం తీస్తున్నారా? దొరకలేదు ఇంకానే దొరికిందా? ఇలా చూడండి, వాక్యంలో రాయబడ్డ ముచ్చట శ్రద్ధగా గమనించండి. ఏమంటుంది వాక్యం తెలుసా? ఎర్ర సముద్రము పాయలైనప్పుడు అనండి. ఇలా ఏమైనా చేయాలా? మీరు ఓరక నిలబడి చూడండి చాలు అన్నాడు. యొర్దాను నిలిచిపోయినప్పుడు ఏకరాశిగా ఇలా ఏమైనా చేయాలా? యెహోవా నిబంధన మందసమును మోయుచున్న యాజకుల ముందు వెళ్తారు, వెనక వెళ్తే సరిపోతుంది. కానీ రేంజ్ పెరుగుతున్నప్పుడు ఏం చేయాలి తెలుసా? హలో, యెరికో దగ్గరకు వచ్చేసరికి ఏమైంది తెలుసా? మందసం ముందు వెళ్తుంటుంది, దాని ముందు యాజకులు బూరలు మోస్తుంటారు, కొమ్ములు బోర్లు ఊతూ ఉంటారు, దాని ముందు సాయుధులు ఉంటారు. వారు బూరలు ఊదినప్పుడల్లా మీరు యెహోవాకు కేకలు వేసి స్తోత్రాలు చెప్పండి అన్నాడు. హల్లెలూయా. ఎర్ర సముద్రం పాయలైనప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నట్టు ఇక్కడ ఉంటే అవదేక. అది నువ్వు ఐగుప్తులోంచి బయటకు వస్తున్నావు, నువ్వు ఇంకా రక్షణ పొందలేదు, విమోచించబడలేదు. నీ రక్షణ కొరకు నువ్వేమీ చేయక్కర్లా, సమస్త వేసే చేసేసాడు. కానీ రక్షణ పొందిన తర్వాత ఆత్మీయ జీవితంలో ఎదరికెళ్తున్నప్పుడు, స్వాస్థ్యములు పొందాలనుకున్నప్పుడు నువ్వేమీ చేయకపోతే కుదరదు.
పోనీ అలాగని పెద్ద భారం మోపాడా? దైవజనుడు బూర ఊదినప్పుడు నువ్వు కేకలు వేసి స్తోత్రాలు చెప్పాలి. అంటే అక్కడలాగా నువ్వు మౌనంగా ఊరక నిలచి చూడు అంటే సరిపోదు. ఇప్పుడు యెరికో కూలాలంటే, నీ ఎదురుకు దాని మీదకి ఎక్కి చక్కగా వెళ్ళాలంటే, అక్కడి స్వాస్థ్యములు చేపట్టాలంటే, అది నువ్వు సొంతం చేసుకోగలగాలి అంటే, ఆత్మీయ జీవిత పరిపక్వతలోకి వచ్చిన తర్వాత మొదటి మూల పాఠాల స్థాయి సరిపోదు. దైవజనుడితో కలవాలి, వారితో నడవాలి, వారి వెనక వెళ్ళాలి, వారు బూరలు ఊతే కేకలు వేయాలి, వారితో కలిసి దేవునికి స్తోత్రం చెప్పాలి. అలాగైతే నీ ముందులు కోటలు కొడతాయి. దైవజనుడితో కలిసిన సమూహం అనండి, ఏం చేయాలి? కలిసి స్తుతించాలి అనండి, కలిసి ఆరాధించాలి, కలిసి పాటలు పాడాలి. హల్లెలూయా. దైవజనులకు మంచి ఆరాధన చేసే దైవజనులే కనుక మీరు చక్కగా ఏకీభిస్తున్నారని నమ్ముతున్నాను. ఏకీభిస్తున్నారా? మౌనంగా ఉండిపోతున్నారా? కొంతమంది ఆరాధన చేస్తుంటే కళ్ళు తెరిచి చూస్తుంటే నాకు అలాగా అసలు ఎవడరేడే నాకు అర్థం అవ్వదు. నువ్వు చూస్తాకేముందిరా, మన ఇక్కడ నాటకం ఆడుతున్నారు, కళ్ళు తెరిచి చూస్తాకే సన్నాసి రకం కాకపోతేనే. ఆ దైవజను నడిపింపులో నీ మటు నువ్వు ఆరాధన చేసుకోవాలి. ఏమన్నా నాటిక ప్రదర్శిస్తున్నారట చూడటానికి? వారు బూరలు ఊదుతారో మీరందరూ కేకలు వేయాలి. నేను చెప్పితే తప్ప మీరు ఎవరు మాట్లాడకూడదు. నడిపింపు చాలా ఇంపార్టెంట్. నెహెమ్యాలో ఎజ్రాలో మాట్లాడుతున్నాడు, ఇజ్రహయా నడిపించగా వాళ్ళందరూ గొప్పగా పాటలు పాడారని చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను ఆ మాట కూడా చూపిస్తాను చూడండి మీకు, నాకు చాలా ఆసక్తిగా అనిపిస్తుంది. నెహెమ్యా 10:42, క్షమించాలి 12:42. నెహెమ్యా 12:42.
ఇస్రాహయ అనువాడు
ఇజ్రహయా అనువాడు నడిపించగా ఆ ఆ
మయశేయ, షెమయా, ఎలియాజరు, ఉజ్జీ, యెహోనాను, మల్కీయా, ఏలాము, ఏజెరులను గాయకులు బిగ్గరగా
గాయకులు బిగ్గరగా పాడిరి. స్తోత్రం చెప్పండి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇలా చూడండి నా వైపు, హలో హలో, అక్కడ నియమించబడిన ప్రొఫెషనల్ సింగర్స్ ఉన్నారు, పర్ఫెక్ట్ సింగర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఎలుగెత్తి పాడగలిగిన సామర్థ్యముతోనూ మైకులతోనూ ఉన్నారు.
కానీ పాడెత్తలేదు సొంతగా. ఇజ్రహయా నడిపించగా, ఆమేనండి. ఎవరు నడిపించగా? ఇజ్రహయా నడిపించగా వారు బిగ్గరగా పాటలు పాడారు. అంటే వాళ్ళు సింగర్సే, గాయకులు అని రాసి ఉంది అక్కడ. వాళ్ళు సింగర్సే, ప్రొఫెషనల్గా పాడగలరు, కెపాసిటీ ఉంది. అయినా వారు నడిపింపులో ఉండి పాటలు పాడారు. పాట కూడా మనం సొంతంగా అరిసేస్తాం కాదు, నాకు వచ్చు కదా అని పట్టుకొని ఓ కేకలేసేస్తాం కాదు. కొంతమంది కంటే నడిపింపులో పాట ఇష్టం, వాడికి సపరేట్గా పాడటం ఇష్టం. నాకు పాట ఏమంటే ప్యానం తీసేస్తాడు. నేను స్టీల్ ప్లాంట్కి సేవకి వెళ్ళిన కొత్త అండి, కొత్త, వయసు కూడా చిన్నది, నాకేం అనుభవాలు తెలియదు. కోటాలు ఎట్టేశాను అక్కడ. కోటాలు ఎట్టేస్తే డబ్బులు లేవు. 3 రూపాయలు ఒకటి డబ్బులు తెచ్చేసి ఎట్టేసాను కోటాలు. కసి ఏదో ఒకటి చేసేద్దామని తెలిసి తెలియక. అప్పు చేయడం దేవుని చిత్తం కాదన్నంత జ్ఞానం లేదు. 3 రూపాయలు వడ్డీకి 70,000 అట్టుకొచ్చి మొదలెట్టేసాను పని. చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఒక ఆరాటం. తెలిసి తెలియని వయసు కదండి, 22 సంవత్సరాలు, జ్ఞానం పెద్ద లేదు, ఆసక్తి ఉందంతే, పెట్టేశాను. మొదటి రాత్రి ఇక సభ స్టార్ట్ అవుతుంది, గట్టిగా 10 మంది లేరు, ఇంకా 500 కుర్చీలు వేసేసి తిరిగేస్తాను గ్రౌండ్లో. సోత్రం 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 ఉంటా. 10 మంది వచ్చారు. కృపలో కూటమి అయిపోయి జనం పోగైపోయారు అనుకో. ఈలోపు ఒక స్టీల్ ప్లాంట్లో పెద్ద ఆయన, ఆయన మంచి ఉద్యోగస్తుడు, ఏదో యూనియన్ కూడా నాయకుడు అంట, వచ్చి పాస్టర్ గారు మీరు చిన్న వయసులో ఈ ప్రాంతానికి వచ్చి మా అందరి ఆశీర్వాదం కోసం ఇలాంటి చక్కని సభలు చాలా సంతోషం అని 5,000 రూపాయలు చేతికాడు. 98వ సంవత్సరం 5,000 అంటే చాలా పెద్ద అమౌంటే. అయ్యి బాబోయ్, పర్లేదు ఉంచండి, సేవలో వాడండి అన్నాడు. చాలా ఆశ్చర్యపోయి రబ్బర్ బ్యాండ్ ఎట్టి జోబులు పెట్టుకున్నాను. చెల్లింపులు ఎప్పుడు ఆఖరి రోజున కదా, ఈలోపు ఖర్చు ఏముంది. అలాగే రబ్బర్ బ్యాండ్ తీసే పని లేదు, 3 రోజులు అలాగే ఉన్నాయి. ఆఖరి రోజు వచ్చాడు, మీరు మా ప్రాంతంలో మా అందరి కొరకు ఇంత సభలు ఎంతో సంతోషం అని మెచ్చుకుని 5,000 ఇచ్చాడే. అతడే వచ్చి మూడో పడుతుంది కనీసం నాకు పాట ఇస్తాం అనుకున్నావు నువ్వు, నీకు అసలు లెక్క జమ లేదు, మర్యాద లేదు, ఇచ్చాను డబ్బులు నాకు ఇచ్చాను అంతగా. ఆ పదం అనలేదు కానీ, నీకు 5,000 రూపాయలు ఇచ్చాను, కనీసం నీకు మర్యాద లేదు, సంస్కారం లేదు, కృతజ్ఞత లేదు, కనీసం పాట ఇవ్వలేదు నాకు. ఇప్పుడు ఆ బాబు పాట పాడతాడని నాకేం తెలుసు, పాడగలడని నాకేం తెలుసు, పాడాలనుకున్నాడని నాకే నాకు స్వస్థత, ప్రవచన, వివేచన వరాలు పెద్దోని కాదు, చిన్న సేవకుని నేను. మనిషిని చూసేసి మొత్తం పెగిలి లెక్కటేసి అంత స్థాయి నాకు లేదు కదా, నాకేం తెలుసు. మన బాబు నేను పాట పాడతానంటే నాకు ఇచ్చేవున్నో ఏమో అది వేరే విషయం, అసలు నాకు తెలియదు కదా. సేవకుడికి అంత గర్వం ఉండకూడదు, అంత అంతసేపు ఉండకూడదు. ఏ కనబడతలేదు మనిషి నీకు 3 రోజుల నుంచే. నేను బిత్తరపోయి 22 సంవత్సరాలు కొత్త, నాకు ఏం తెలుసండి నేను. అయ్యో సారీ నాకు తెలియదండి బాబు, అవ్వ 5,000 రూపాయలు చేతులు అదే డబ్బులు ఇచ్చేస్తున్నాను, చచ్చా నాకు అక్కర్లేదు అన్నాను.
ఏంటి ఏంటి అంటే 5,000 రూపాయలు ఇచ్చి స్టేజ్ మీద స్లాట్ కొనుక్కున్నావు నువ్వు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు మాకు, నాకేం అక్కడ అప్పులు పాలైపోతే ఇంకో 10,000 అప్పు చేస్తాను అవసరం నాకు అది పడవా అని చెప్పాను. అటు తిట్టుకుని తిట్టుకుని వెళ్ళిపోయాడు కోపంగా. అమ్మనా నాకు భయం ఏముంది, ఇప్పుడు నాకు ఆయన పాట పాడతారన్న నాకు తెలియదు కదా, అసలు పాడే ఆసక్తి నాకు ఏం తెలుసు, ఇప్పుడు కలబడి తిట్టేస్తే నేనేం చేయను? మరి అంతమంది అవిజనులు పాడుతున్నారు, అందరు వర్షిప్ వాళ్ళతో కలిసి పాడచ్చుగా, అలా నచ్చదానికి సపరేట్గా మైక్ ఇచ్చి మరి ఎందుకురా? ఇజ్రహయా నడిపించగా గాయకులు బిగ్గరగా పాడిరే. నువ్వు మంచిగా పాడగలన్న స్వరస్థాయి సామర్థ్యం ఉన్నా నడిపింపులో పాడే మనసు నీకుందా? శరాపుల వలె నీ ముఖమును కప్పుకొని పాడే మనసు నీకుందా? శరాపుల వలె నీ కాళ్ళు కప్పుకొని పాడే మనసు నీకుందా? నువ్వు కనపడాలి స్టేజ్ మీద, ఆ కనపడటం కోసం మేకప్ వేయాలి, మూతికేదో రాయాలా, నెత్తికేదో పెట్టాలా. ఆడొకడు ఈ మధ్య చైన్ వేస్తున్నాడు, 3 గుండీలు ఇప్పేస్తున్నాడు సొక్క. ఇదివరకు బాగానే ఉన్నాడు, సొక్క గుండీలు ఇప్పేస్తున్నావు ఏంటంటే చైన్ వేసాడు. ఇప్పుడు ఈ చేయమరు ఎందుకు దీనికి దీనికి ఎట్టాడు, పద్దాకి చేయమరుతున్నాడు. ఓ ఇది పాటింటకంత గార్ధప స్వరమే కాగ్వాల. ఈ బంగారంకి వచ్చిన సావు ఇప్పుడు. రేయ్ మారు మనసు పొందో, దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇజ్రహయా నడిపించగా గాయకులు బిగ్గరగా పాడిరి. ఒక క్రమంలో నడిపింపులో ఉండాలి. స్తోత్రం చెప్పండి. దైవజనులతో కలిసి స్తుతించాలి. ఆమేన్. యెహోషువ ఏమంటున్నాడు 6వ అధ్యాయం 10వ వచనంలో? నేను చెబితే తప్ప మీరెవరు నోరు తెరవకూడదు, మౌనంగా ఉండండి, నేను చెప్పే వరకు మీ నిశ్శబ్దంగా ఉండాలి. ఓ వరిసేసి కేకలేసేస్తాం కాదు వర్షిప్ అంటే. దైవజనుడు స్తుతిస్తే స్తుతించాలి, ఆరాధిస్తే ఆరాధించాలి, సమర్పించుకోమంటే నీకేముండదు. అందరూ లేచిలబడి దేవుని ఆరాధించనగానే ఇంకా ఆ ఒక్క మాట ఏంటాడు, ఇంక తర్వాత ఏంటాడు, ప్రభా దర్శించు నాయన, మాట్లాడు ప్రభా, తాకు తండ్రి, హల్లెలూయా. నీ గోల ఏంట్రా అసలు? ఆయన ఏం చెప్తున్నాడు ఏంట్రా పెద్ద మనిషి? ఈడి గొడవ ఈడిదే. స్తుతించమంటే ఆరాధిస్తాడు, ఆరాధన ప్రార్థన చేయమని అసలు ఎండగా కలిసి అనండి, కలిసి కలిసి భోజనం చేయాలా? మరే చూపిస్తున్నాను కదా. కలిసి ఆరాధించాలి, కలిసి స్తుతించాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండో మాట దేవుని, హల్లెలూయా. రెండో మాట దేవుని బిడ్డలారా, రెండవ దినవృత్తాంతాలు 20:13, రెండవ దినవృత్తాంతాలు 20వ అధ్యాయం 13వ వచనం.
భార్యలతోను పిల్లలతోను యెహోవా సన్నిధిని నిలువబడిరి. అప్పుడు మత్తన్యాకు పుట్టిన
జరిగిన గొడవ ఏంటి తెలుసా? యూదా వారి మీదికి 4 దేశాల వారు యుద్ధానికి వచ్చేసారు. ఒక్కరే ఒంటరిగా యుద్ధం చేయలేని పరిస్థితి. 4 దేశాలు వచ్చారు, ఇంకా కష్టమైపోయే పరిస్థితి. ఏం చేయాలో తోచక దేశపు రాజే ఉపవాస దినం చాటిస్తే భార్యలు, పిల్లలు, శిశువులు అంటే పాలు తాగే పసికందులు సహా అందరు తెచ్చుకొచ్చేసారంట. కన్నీరు గార్చి ప్రార్థనలు, విజ్ఞాపనలు, ఉపవాసాలు చేసి గోలగోల పెట్టేస్తున్నారు. ఇలా జరుగుతూ ఉండగా ఏం జరిగింది తెలుసా? యాజకుడు రాజుగారు స్వరమెత్తి ప్రార్థించడం ప్రారంభించాడు. వాళ్ళందరూ ఎలుగెత్తి మొరపెట్టారంట. విన్నారా? కలిసి ప్రార్థించాలి అనండి, అనండి. దైవజనుడితో కలిసి స్తుతించాలి. ఫస్ట్ పాయింట్ చెప్పాను, గుర్తుందా? మర్చిపోతారా? రెండవది కలిసి ప్రార్థించాలి. దైవజనుడిని భారంతో ఏకీపించాలి. దైవజనుడు చేస్తున్న అంశంతో ఏకీపించాలి. యేసు ప్రభు వారి శిష్యుల్ని సపరేట్గా ప్రార్థించమన్నాడు గెత్సేమనేలో. నాతో కలిసి ఒక గడియ, తండ్రిని చిత్తమైతే ఈ పాత్ర తొలగించు. ఆ మాటలే చెప్పొచ్చు. మరలా మరలా కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. చెమట రక్తమొగనుగా కన్నీరు గార్చాడు. వెళ్తాంటాడు, నాతో కలిసి చేయండి రా. ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో కీలకమైన ఘట్టం అదే. ఒక్కొక్క అంశము కొరకు సేవకులందరం కలిసి మొరపెట్టి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందరు చెప్పారా గట్టిగా? హల్లెలూయా. ఒకటి కలిసి స్తుతించాలి, రెండు కలిసి చెప్పండి కలిసి ప్రార్థించాలి. మూడవ మాట సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 5-6 వచనాలు.
ఎలాగున పోవుచు ఫిలిష్తీయుల దండు కాపువారుండు దేవుని కొండకు చేరుదువు. అచ్చట ఊరి దగ్గరకు నీవు రాగానే స్వరమండలము, తంబుర, సన్నాయి, సితారా వాయించు వారి వెనుక ఉన్నతమైన స్థలము నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు వత్తురు. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన
స్తోత్రం చెప్పండి. వారితో కలిసి ప్రకటన చేయాలి. చెప్పండి, వారితో కలిసి.
చేయాలి.
ఎవరైనా సౌలు 2 గాడిదలు పోతే ఎత్తుకుంటా చేతకాక తిప్పలు పడుతున్నాడు. చివరికి డబ్బులు లేక పాలేరుగాడు ఉంగరం ఎత్తి అయ్యగారి చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకున్నాడు. ఆ దైవజనుడు ఈ రాత్రికి ఉండి నాన్న రేపు వెళ్దులే అన్నాడు. మా నాన్న కొట్టేస్తాడండి బాబు, నేను చెప్తాను లేరా ఉండో. రాత్రి గుంచాడు, పొద్దున్న లేచాడు, నాన్న మోకరించన్నాడు. తైలమును తల మీద పోసి, ఈ తైలము నీ మీద పడింది కనుక దేవుడు నిన్ను ఇశ్రాయేలు మీద అధిపతిగా నియమించాడు, అభిషేకించాడు అన్నాడు. సంబరంలోంచి తేలుకోకముందే దేవుడు మాట్లాడుతున్నాడు, నానా నువ్వు వెళ్ళు. నువ్వు వెళుతూ ఉండగా ఉన్నత స్థలము నుండి ప్రవచిస్తూ వస్తున్న ప్రవక్తల గుంపు నీకు కనపడద్దే. మనకెందుకు నేను పక్కకి వెళ్ళిపోకు, నీవు కూడా వారితో కలిసి ప్రకటించాలి. గట్టిగా ఆమేనని చెప్పండి. దైవజనులతో కలిసి స్తుతించాలని చెప్పాం. రెండు, దైవజనులతో కలిసి ప్రార్థించాలని చెప్పాం. మూడవది, దైవజనులతో కలిసి ప్రకటించాలి. సువార్తలకు వెళ్ళాలి. ఆమేన్ చెప్పండి. వీధి సువార్తకి వెళ్ళాలి, సువార్త దండయాత్రకు వెళ్ళాలి, సభల పరిచర్యకి వెళ్ళాలి. నీకే మాత్రం అవకాశం ఉన్నా మనకెందుకు అనుకోకుండా దైవజనుడితో పాటు ఆ సువార్తలో పాలు పొంది నీవు కూడా ప్రకటించాలి. బాబు నాకేం రాదండి బాబు, అయ్యగారు అంటే చక్కగా చెప్తారండి బాబు, నాకేమొస్తానండి. వెళ్ళాలి. నీ పాపం పోవాలంటే విన్నావుగా, విన్నావుగా, నెక్స్ట్ నువ్వే అనాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు అదే, నీకు పెద్ద పెద్ద విశేషం ఎందుకు? వారితో కలిసి సువార్త ప్రకటన చేయాలి. ఆత్మల రక్షణ దైవజనుడు ఒంటరి బాధ్యత కాదు, సంఘమంతటి బాధ్యత, సంఘమంతటి ఉమ్మడి బాధ్యత. అది అందరం కలవాలి, సువార్త ప్రకటించాలి, ఆత్మలను రక్షించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా మాట మీకు అర్థమవుతుందంటారా? కలిసి స్తుతించాలి, కలిసి ప్రార్థించాలి, కలిసి ప్రకటించాలి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం ఎఫెసీ 3:18-19.
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
ప్రేమ యందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
ఇప్పుడు చెప్పండి, ఆయన ప్రేమ యొక్క ఎత్తు, లోతు, పొడవు, వెడల్పు ఎంతో గ్రహించటానికి ఏం చేయాలి? బైబిల్ కాలేజీలో చదవలెను, కాంకర్డెన్స్ డిక్షనరీలో చదవలెను అంతే చెప్పాడా? సమస్త పరిశుద్ధులతో కూడా ధ్యానించాలంట. ఆమేనానండి. ఎవరితో ధ్యానించాలి? పరిశుద్ధులతో కలిసి, దైవ జనులతో కలిసి ధ్యానం చేస్తే తప్ప దేవుని ప్రేమ లోతు ఎత్తు నీకు అర్థం కాదు. అయ్యారండి, నాకు అసలు దేవుని ప్రేమను గురించి ధ్యానించాలని ఆశ కలిగి ఈ ఆదివారం చర్చికి రాలేదండి. సండే అంతా దేవుని ప్రేమను ధ్యానించాలంటే నీకు ఏడ దొరుకుద్ది?
మరి 6 రోజులు డ్యూటీకి వెళ్ళగానే కుదరలేదు, ఆదివారం సెలవు కనుక ఇంట్లో చర్చికి కూడా రాకుండా ఆ 2 గంటలు కూడా వ్యర్థం అవ్వకుండా నేను దేవుని ప్రేమను ధ్యానిస్తూ ఉన్నానండి. ఆ ప్రేమ మీద నేను పాట కూడా రాశానండి. అమ్మ నాయన, వాక్యంలో ఉంది, దేవుని ప్రేమ యొక్క ఎత్తు లోతు పొడవు వెడల్పు గ్రహించుకోవాలంటే సమస్త పరిశుద్ధులతో కలిసి దాన్ని ధ్యానించాలట. నీ అంతటి నువ్వు ధ్యానం చేస్తే అవ్వదో. వాక్యంలో ఉంది, 1 కలిసి స్తుతించాలి, 2 కలిసి, 3 కలిసి, 4 కలిసి ధ్యానించాలి. అనండి, అనండి, కలిసి చెప్పండి, కలిసి. ఆల్ రైట్, దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 12:30, 12:30.
నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు
కలిసి ఏం చేయాలి చెప్పాలి? కలిసి సమకూర్చాలి. అనండి, అనండి. దైవజనుడు కష్టపడి ప్రార్థన చేసి సువార్త చెప్పి ప్రయాసపడి 4 ఆత్మలను సంఘంలోకి తీసుకొస్తున్నప్పుడు నీకు బాధ్యత ఏమీ లేదా? నువ్వు ఆదివారం వచ్చి వెళ్ళిపోతావా? దేవుని రాజ్యమునకు విస్తారమైన ఆత్మలను సమకూర్చే ప్రయత్నములో ప్రయాసలో దైవజనుడు ఉండగా నీవు కూడా దైవజనుతో కలిసి కొన్ని ఆత్మలను సమకూర్చాలి. వాక్యం చెప్తుంది, కలిసి సమకూర్చాలి. అనండి అందరూ. ఒకటో మాట ఏం చెప్పుకున్నాం? రెండో మాట, 3, 4, 5, కలిసి సమకూర్చాలి. నీ జీవితంలో ఒక సాక్ష్యం చెప్పగలవా? నేను అయ్యగారితో కలిసి ఈ 4 కుటుంబాల సంఘాన్ని నడిపించానండి. ఈ 10 కుటుంబాలు సంఘములో కలుగుటలో దైవ జనులతో కలిసి నేను కూడా ప్రయాసపడ్డానండి. చెప్పగలవా నువ్వు? నీ మటుకు నువ్వు వస్తేనే సరిపోతే ఎలాగ మరి? కలిసి సమకూర్చాలి అనండి. ఇంతగా దైవజనులతో పాటల్లో, ప్రార్థనలో, సువార్తలో ఇలా ఉంటే సైతానుడు హ్యాపీగా ఉంటాడా? అందుకనే తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను జనులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము.
చెప్పండి, దైవజనులతో పాటలు, దైవజనుడితో ప్రార్థన, దైవజనుడితో ఎన్ని బాగుంటాయి. కానీ దైవజనుడితో కలిసి ఉండి ఇంకోటి కూడా ఉంటుంది, శ్రమ. అయ్యి బాబో ఎలాగైతే మాకు కష్టమండి, ఎన్నో బాధలు శ్రమల్లో ఉన్నామండి, ఇప్పుడిప్పుడే దేవుడు దైవజనులు ప్రార్థనలు బయటపడ్డామండి, మళ్ళీ లేనిపోని తలకను పెడుతున్నావు మాకు నాయనా. వాక్యం ఏం చెప్తుంది? దైవజనునితో కలిసి శ్రమ అనుభవించు. అంటే మన భక్తి జీవితంలో మరొక కీలకమైన మాట, దైవజనులతో కలిసి శ్రమ పడటం కూడా. దైవజనుడు బాధింపబడుతుంటే, కొట్టబడుతుంటే, హింసించబడుతుంటే నాకెందుకురా బాబా నువ్వు పక్కెళ్ళిపోకూడదు. దైవజనుడితో కలిసి శ్రమలో పాలు పొందాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాబో ఇదంతా పెద్ద పోరాటంలా ఉందండి బాబో. అవును, సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనం. సమూయేలు రెండవ గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనం.
ఊరియా మందసము ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యెహోవా
పోనీ ఎవడో ఒకళ్ళ చదువు.
నా ఏలిన వాడగు నీ సేవకులను బయట దండులో నుండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద.
స్వయంగా రాజుగారు పిలిచి సెలవు తీసుకోరా అని సైనికుడికి మోపైన యుద్ధం జరుగుతున్న వేళ చెప్పాడు. ఎగిరి గంతేసి, ఆహా, ఇట్టి సంక్లిష్ట గడియలో నాకు సెలవు ప్రాప్తించనే దేవుని కృప కాదా అని ఆనందించవచ్చును. కానీ జరిగింది ఏంటో తెలుసా? హలో, జరిగింది ఏంటో తెలుసా? జరిగింది ఏంటో తెలుసా? దేవుని వాక్యంలో బహు ఖండితంగా రాసిన అద్భుతమైన మాట. దేవుని మందసము గుడారములో ఉండగా, చెరపట్టబడి ఉండగా, సేనానాయకులు దండులో పాలెములో ప్రయాసపడుతుండగా, నేను ఇంటి వద్దకు పోయి అన్నపానములు సేవించిన భార్య వద్ద పడుగు చేయలేదంటాను కాదు. రాజుగారు గుండె జారిపోయింది బాబోయ్. అంటే యుద్ధము జరుగుతున్న వేళ నేను నా సేన నాయకులతో కలిసి యుద్ధం చేస్తాను కానీ సెలవు తీసుకోను అని మాట్లాడుతున్నాడు. కలిసి పోరాడాలి అనండి. చెప్పండి, 7 మాటలు చెప్పాను. ఒకటి కలిసి స్తుతించాలి, 2 కలిసి, 3 కలిసి, 4 కలిసి, 4 5 కలిసి, 6 కలిసి, శ్రమ 7 కలిసి పోరాడాలి. కలిస్తేనే రాకడ సిద్ధపడతాం. ఆమె మేము దైవజనంతో కలిసే ఉన్నాం, మీరు అలాగా మరి ఏదో వేరుపాటుకున్నట్టుగా మాట్లాడుతున్నారు మీరు. అలాగేం లేదండి. కలియటం అంటే వచ్చి షేకండి ఎత్తాం, ప్రేమ విందులు భోజనం చేసి వెళ్ళిపోతాం కాదు. కలవటం అంటే కలిసి స్తుతించాలి, కలిసి ధ్యానించాలి, కలిసి ప్రార్థించాలి, కలిసి ప్రకటించాలి, కలిసి సమకూర్చాలి, కలిసి శ్రమపడాలి, కలిసి పోరాడాలి. ఈ 7 అనుభవాలు ఉంటేనే మనము దైవజనుడితో కలిసిన సమూహం. అలా అయితేనే రాకడలో ఎత్తపడతాం. రాకడను కోరుకుంటున్నారా? సిద్ధపడుతున్నారా? మాట్లాడతలేదు మీరు. యేసయ్య రాకడ కోరుకుంటున్నారా? సిద్ధపడుతున్నారా? మనంతట మనమే సిద్ధపడిపోగలమా? ఎవరు సిద్ధపరచాలి మనల్ని? దైవజనులు ఎప్పుడు సిద్ధపరుస్తారు? ఆయనతో కలిస్తేనే. కలవటం అంటే షేక్ హ్యాండ్ ఎత్తం కాదు. కలిసి ప్రార్థించాలి, కలిసి స్తుతించాలి, కలిసి ధ్యానించాలి, కలిసి ప్రకటించాలి, కలిసి ప్రయాసపడాలి, శ్రమపడాలి, పోరాడాలి. ఇవన్నీ జరిగితేనే ఎత్తబడతా. యేసయ్య రాకడ సమీపంగా ఉంది. మీరు సిద్ధపడాలని, మీరు ఎత్తబడాలని, మీరు మహిమలో ఉండాలని కోరుకుంటూ అందు నిమిత్తమై అన్ని విషయములో దైవజనులతో కలిసి ముందుకు సాగమని మనవి చేస్తూ ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. కృపగల దేవుని ఆత్మ మనందరినీ మరింత మెరుగుగా రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? ఆరోగ్యం ఉంటే, అవకాశం ఉంటే మోకరించండి. టైం చూసుకో, కరెక్ట్గా 1 గంట అవుతుంది. క్రమం అంటే యేసు రక్తమే జయం. అందరు కళ్ళు మూసారా? స్వరం ఎత్తారా? చేతులు ఎత్తారా? అందరూ చక్కగా యేసయ్యకు స్తోత్రాలు చెబుతున్నారా? గట్టిగా స్వరం ఎత్తి చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెప్పండి.